హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు ALL AP AYURVEDAM VENKATESH channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చెప్పబోతున్నానంటే, ఫస్ట్ మీరు కానీ నా ఛానల్ కొత్త అయితే ALL AP AYURVEDAM VENKATESH channel అని ఓపెన్ చేయండి. పక్కనున్న బెల్ మీద కొట్టండి. ఆ పక్కన కొన్ని సింబల్స్ వస్తాయి, దాంట్లో ఆల్ మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. దానికి తగినట్టుగా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మానవ మనుగడ కోసం, మానవ జాతి బాగుండాలా, ఎటువంటి రోగాలు రాకుండా సంపూర్ణ ఆరోగ్యంగా ప్రతి ఒక్కరు ఉండాలనేది నా ఉద్దేశం. కాబట్టి నా ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు ఇవ్వండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే చాలామంది చాలా రకాలుగా ఇప్పుడు మనం నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తా వస్తున్నాను. వాయు కాలుష్యం, జల కాలుష్యం, ఆహార కాలుష్యం అని చెప్తా వస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా మనకి ఇప్పుడు తినే ఆహారంలో విటమిన్లు కానీ, పీచు పదార్థాలు కానీ, పిండి పదార్థాలు కానీ, పోషకాలు కానీ తక్కువగా ఉన్నాయి. దానికి తగినట్టుగా మనం తీసుకునే ఆహారంతో పాటు మనకు కొన్ని చెడు అలవాట్లు, కొన్ని దురలవాట్లు, వీటి వల్ల మనకు ఆయుక్షీణం కావచ్చు, కొన్ని కొన్ని రోగాలు కావచ్చు. దీంతోపాటు మనం వంట చేసుకునే పాత్రలు ఒకానొక సమయంలో మట్టి పాత్రలు ప్రతి ఒక్కటి కూడా కూర చేసుకున్న కాడ నుంచి అన్నం వండుకునే దాని వరకు మట్టి పాత్రలే ఉపయోగించేవాళ్ళు. అంతెందుకు తినే పాత్రలు కూడా మట్టి మట్టి పాత్రలే వాడేవాళ్ళు. అంతేగా దానితో కూడా ఇత్తడి పాత్రలు, ఇత్తడి పాత్రలు ఈ ఇత్తడి పాత్రలు కూడా ఏ ఒక దేవాలయంలో వెళ్ళి వెళ్ళండి, మీరు గుళ్ళకి వెళితే అక్కడ తయారు చేసే ప్రతి ఒక్క ప్రసాదాలు, నైవేద్యాలు ప్రతి ఒక్కటి కూడా ఇత్తడి అంటే కంచు వస్తువులనే తయారు చేస్తుంటారు. ఎందుకు? ఆ లోహాలలో ఉన్నటువంటి మన శరీరం ఒక ధాతు సమ్మేళనం. అంటే ధాతు సమ్మేళనం అంటే ఒక ఈ ధాతువులకి ఆ యొక్క ఆ యొక్క లోహశక్తి అనేది కలుగుతుంది మనకు. ఈ విధంగా మనం చేసుకునే వంట పాత్రలు కూడా మట్టి పాత్రలు, కంచు పాత్రలు వాడుకుంటే యోగం బాగుంటుంది. నీళ్ళు తాగేటప్పుడు మట్టి పాత్రలు లేకపోతే రాగి పాత్రలు వాడచ్చు. అలా కాకుండా ఇప్పుడు చాలామంది సత్తు పాత్రలు వాడుతున్నారు. సత్తు అంటే కరువంగం అంటారు. ఇది చాలా విషపూరితమైంది, మీకు తెలియదు దాని గురించి చెప్తే. ఒకసారి ఆ పాత్రని ఏదన్నా చేతికి రాసుకొని రుద్దితే నల్లగా వస్తుంది. అంటే నలుపు అంటే ఏంది? విషము అనేసి అర్థం. అదే సత్తు పాత్రలో కొద్దిపాటి అన్నం, ఆహారం అంటే అన్నం ఏది ఉడకబెట్టి అలాగే వదిలేస్తే ఒక రెండు మూడు గంటల పాటు వదిలేస్తే అది అట్టే పాసిపోతుంది. అంటే దాంట్లో ఉండే విషం అనేది అంత పెద్ద అన్నాన్ని నిర్వీర్యం చేసేస్తున్నది.
ధ్వంసం చేసేస్తున్నది. మరి అటువంటి అన్నాన్ని మనం తినేదానివల్ల ఏమవుతుంది? మనకుండే ఆయుష్ మొత్తం తగ్గిపోవాలని ఇది ఒక దేశం చేసిన, మన దేశాన్ని పట్టి పీడిస్తున్న ఒక క్షుద్ర శక్తి అనేది పోతూ మన దేశంలో ఈ కరువంగం అనేది పుట్టి చేసుకున్నారు. మనం దేనికి దానికి బానిసలు అవ్వాలా? నూట నలభై ఐదు కోట్ల జ జనాభాలో మట్టి పాత్రలు వాడితే ఏమి నమోసియా? మట్టి పాత్రలు మట్టి పాత్రలు వాడి చూడండి, కంచు పాత్రలు వాడి చూడండి, రాగి పాత్రలు వాడి చూడండి. ఇది మనకు మన శరీరానికి కొన్ని శక్తిని ఇస్తుంది. ఇట్లా మనం చేసుకునే ప్రతి ఒక్క ఆహారం కూడా సత్తు సామాన్లు వాడేది మానుకుంటే, ఇది ప్రజాక్షేమం కోసం చెప్తా ఉన్నాను, సత్తు సామాన్లు వాడేది అలవాటు మానుకోండి. తదుపరి ఇంకొక వీడియోలో, ఇప్పుడు వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా నేను ఇదివరకు సంభోగ శక్తి, స్త్రీ పురుషులు సంతానులేమి, అదేవిధంగా పండు ముసలోడికైనా సరే, వృద్ధాప్యం వచ్చే ముసలోడికైనా యవన శక్తి రావాలి, అదేవిధంగా గొడ్రాలకైనా సంతానం కలిగే యోగ్యత అనేది ఆమె యొక్క గర్భాశయంలో ఉండాలి. ఆ విధంగా మనకు రావాలంటే ఎటువంటి వ్యక్తులకైనా రావాలంటే కన్యాకుమారి గడ్డ అది సామాన్యంగా దొరికేది కాదు. మీరు ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి, యూట్యూబ్లో కాదు, గూగుల్లో కాదు, ఎటువంటి అడవులలో పోయి కూడా ఎత్తుక్కోండి, దొరుకుతుంది. కానీ దాని గురించి తెలుసుకునే వ్యక్తుల దా తెచ్చి తెచ్చివ్వగలుగుతారు. కన్యాకుమారి గడ్డ అనేది దాదాపు అంత గడ్డ తీసుకుంటే అంత పొడి వస్తుంది. ఒకే ఒక నెల లేకపోతే ఒక మండలం వాడితే చాలు. దాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకునేసి నీడలోనే ఆరబెట్టుకునేసి దంచి పొడి చేసుకునేటప్పుడు దాంట్లో కొద్దిగా బూరగ బంక, కొద్దిగా కండ చక్కెర, తాటి కలకండ రెండు సమంగా చేర్చి దంచి పొడి చేసుకునేసి దాన్ని ప్రతిరోజు ఉదయం పూట టిఫిన్ తిన్న తర్వాత, సద్దన్నం తిన్న తర్వాత ఒక గ్లాసులు కాగబెట్టిన పాలలో ఒక స్పూన్ పొడేసి కలిపి తాగాల. రాత్రిపూట అలాగే భోంచేసి పడుకునేటప్పుడు ఒక గ్లాసు పాలలో కాగబెట్టిన పాలలో ఒక స్పూన్ పొడేసి కలిపి తాగాల. ఈ విధంగా రెండు పూట్ల వాడుతూ వస్తే పది రోజులకంత స్పెర్మ్ కౌంట్, సంభోగ శక్తి, సంభోగేచ్ఛ, వీర్య వృద్ధి, నరాల వీక్నెస్, సంతానలేమి, గర్భసంచిలో గాలి బుడగలు, నీళ్ళ బుడగలు, అండాశయం విడుదల కాకపోవడం, హార్మోన్ హార్మోన్స్ అన్బ్యాలెన్స్ కావడం, ఇటువంటి స్త్రీ పురుషులకి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఇవన్నీ కూడా సమూలంగా తుడిచిపెట్టుకొని పోయి వాళ్ళకి సంతానం కలుగుతుంది. వాళ్ళు అనుకున్న స్టామినా అనేది వస్తుంది. మీకు కావాలంటే తెచ్చుకోండి, తెచ్చి మీ ఆరోగ్యం మీరు కాపాడుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.